Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం కింద వచ్చేసి ఈ నెల అయినా పెన్షన్ తీసుకునే ముందు డబ్బులు అయితే వస్తాయా లేదా అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఈరోజు మార్చి 3వ తారీఖున ఒక సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో అప్డేట్ ఏంది మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు ఉన్నారో 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు మన ఖాతాలో పడతాయి, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది వస్తుందని చాలామంది మనకైతే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఒకసారి మన ఛానల్ కొత్తగా చూసే ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో ఒక్కసారి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే మర్చిపోకండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అలాగే మనకి ఇప్పుడు ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో, సో ఆసరా పెన్షన్ రెండు పథకాలు ఒకేసారి ఇప్పుడు ప్రారంభమయ్యాయి కాబట్టి మనకి మార్చి నెలలో, ఈ మార్చి నెలలో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈరోజు నైట్ వరకు అయినా లేదా రేపు 10 తర్వాత అయినా సరే మీ ఖాతాలో అనేది మనకైతే ఆసరా పెన్షన్ పథకం కింద వచ్చేసి వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఉంటే 4016 రూపాయలు వచ్చేసి వారి ఖాతాలో నేరుగా అయితే పడడం అయితే జరుగుతుందండి. అలాగే మనకైతే 4వ తారీఖున అయిపోయిన తర్వాత 5వ తారీఖు వరకు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వచ్చేసి 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి సో అందరికీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మొత్తంగా మన తెలంగాణ చూసుకుంటే వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరుల సంఖ్య దాదాపుగా 3 లక్షల చెరువులు అయితే ఉన్నారండి. సో 3 లక్షల దగ్గరలో అయితే ఉన్నారు కాబట్టి అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. సో ఈ రోజైనా రేపైనా సరే మనకైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి వచ్చిన తర్వాత మీకైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన తెలంగాణలో ఎవరైతే ఇంకా ఆసరా పెన్షన్ పొందాలనుకుంటున్నారో సో మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఆసరాగా మీరు ఏదైతే పెన్షన్ పొందుతున్నారో అది దేనికోసం అంటే మనకైతే ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో ఈ పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి ఆర్థిక సాయంగా ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన కాబట్టి ఈ విధంగా మనకైతే డబ్బులు పెంచుకుంటూ అయితే వెళ్ళడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఫర్దర్గా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీరైతే పొందవచ్చు. దీంతోపాటు మన తెలంగాణలో ఏదైతే గవర్నమెంట్ తరపున వచ్చే స్కీమ్స్ ఏదైనా ఉంటే మన ఛానల్ కూడా నేనైతే వీడియో అయితే పెడుతూ ఉంటానండి, ఓకేనా? So thank you for watching friend. జై హింద్.